అందరికీ నమస్కారం. నేను నీలారవి నాయక్, మీర్పేట్ కార్పొరేటర్ని. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ని దివాలా తీపిచ్చినటువంటి ఘనత మన సబితా ఇంద్రారెడ్డి గారిది. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో వచ్చేటటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఎల్ఆర్ఎస్ ద్వారా కావచ్చు, అలాగే ట్యాక్సుల ద్వారా వచ్చినటువంటి బడ్జెట్ మొత్తాన్ని కూడా ఈరోజు చెరువుల పోసి నీళ్ల పాలు చేసినటువంటి ఘనత కూడా మన సబితా ఇంద్రారెడ్డి గారిదే. ఎందుకంటే మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో చెరువుల పేర్లు చెప్పి తన అనుచరులను దోచుకోబెట్టినటువంటి ఘనత కూడా మన సబితా ఇంద్రారెడ్డి గారిదే. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి నలభై ఆరు వార్డులు ఉన్నాయి. నలభై ఆరు వార్డులలో కాలనీలలో ఎక్కడ ఆ బడ్జెట్ కేటాయిస్తే కమిషన్లు రావనే ఉద్దేశంతో చెరువుల పేరు చెప్పి చెరువుల కాంట్రాక్టులు కూడా తన అనుచరులకు వచ్చే విధంగా కోట్ల రూపాయల కాంట్రాక్టులు తన అనుచరులకు ఇప్పించుకుంది మన సబితా ఇంద్రారెడ్డి గారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మూడు చెరువులు ఉన్నాయి. సందె చెరువు, మంత్రాలయ చెరువు, అలాగే పెద్ద చెరువు. ఈ మూడు చెరువులకు సంబంధించి ఈరోజు పెద్ద పెద్ద చెరువు పరిస్థితి ఏ రకంగా ఉందంటే, పెద్ద చెరువు మొత్తం కూడా ఒక డంప్ యార్డ్ లాగా తయారు చేసినటువంటి పరిస్థితి ఈరోజు మీర్పేటలో ఉంది. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడ చూసినా చెరువు చుట్టూ కూడా చెత్తనే, చెత్త ఎక్కడెక్కడి నుంచో తెచ్చి ఈరోజు పెద్ద చెరువు చుట్టూ చెత్త వేసేటటువంటి పరిస్థితి. అంటే కోట్ల రూపాయలు కాంట్రాక్టులు ఇప్పించి ఈరోజు పెద్ద చెరువును ఒక డంప్ యార్డ్ లాగా తయారు చేయడానిక కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఈరోజు మీ అనుచరులకు ఇప్పించుకుంది. కాబట్టి దీని మీద సబితా ఇంద్రారెడ్డి గారు సమాధానం చెప్పాలనేసి నేను అడుగుతా ఉన్నాను. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో గతం నుంచి ఇప్పటి వరకు గత నాలుగు సంవత్సరాల నుండి చూసుకుంటే ఇప్పటి వరకు గతంలో పనిచేసినటువంటి కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బిల్లులు రాక నానా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మేమేదో అభివృద్ధి చేసినాం, ఎక్కడి నుంచి అభివృద్ధి చేసిర్రో సబితా ఇంద్రారెడ్డి గారు సమాధానం చెప్పాలి. మీ మంత్రి కోట నుంచి తెచ్చి నిధులు అభివృద్ధి చేసిరా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి, లేకుంటే మీరు గతంలో అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి అభివృద్ధి చేసిరో సమాధానం చెప్పాలనేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ని దివాలా తీపిచ్చి నీ అనుచరులకు కోట్ల రూపాయలు కాంట్రాక్టులు వచ్చే విధంగా చేసి ఈరోజు మేము అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి మాకు ఓట్లేసి పదే పదే గెలిపిస్తున్నారు ప్రజలు అనేసి మాట్లాడుతున్నారు కదా. ఎక్కడ మీకు ఈ ఈ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో మీరు ఎట్లా గెలిచిర్రో మహేశ్వరం ప్రజానికానికి మొత్తానికి కూడా తెలుసమ్మా, మీరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ పార్టీ కాంట్రాక్టులు కావచ్చు, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు కావచ్చు, ఎక్కడెక్కడ కబ్జాలు చేసింది, గవర్నమెంట్ ల్యాండ్ను ఎక్కడెక్కడ కబ్జా చేసిందో అవన్నీ కూడా నేను బయటికి తీస్తాను. అవన్నీ తీసిన తర్వాత మీరు ఎక్కడెక్కడ కబ్జాలు చేసింది, ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర నుంచి ఎంతెంత దోచుకున్నది, ఎక్కడెక్కడ నుంచి మీరు కమిషన్లు తీసుకున్నది, అవన్నీ కూడా నేను బయటికి తీస్తాను. సబితా ఇంద్రారెడ్డి గారు ఎక్కడి నుంచి నిధులు తెచ్చి మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ని అభివృద్ధి చేసిందో మీరు సమాధానం చెప్పాలనేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.